హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పుట్టినరోజు జరుపుకున్నటువంటి హైదరాబాద్ నుండి ప్రజెంట్ మస్కంట్లో ఉంటున్న P.జగదీశ్వరరావు గారు పుట్టినరోజు సందర్భంగాఆశ్రమంలో ఉన్న వృద్ధులకు, వికలాంగులకు ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ.
సందర్భంగా మధ్యాహ్నం భోజనాలు ఏర్పాటు చేశారు. వారికి, వారి కుటుంబాలకి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ఇచ్చి రక్షించి కాపాడుగాక. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. Happy birthday Jagadeeswararao గారు. Happy birthday. Happy birthday. Happy birthday Jagadeeswararao గారు. Happy birthday. Happy birthday Jagadeeswararao గారు. Happy birthday.
అన్నదానం, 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 అన్నదానం.
అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.